Jungle. Audio Jungle.
Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి మాట్లాడుతూ, మండలంలో మొట్టమొదటిసారిగా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ తమ గ్రామమైన సరుగుడు గ్రామంలో సచివాలయ నిర్మాణాన్ని శంకుస్థాపన చేశారని, ఆ సచివాలయం నేటికీ అసంపూర్తిగా దర్శనమిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సొంత పార్టీలో ఉన్న వారి వల్లే తమ గ్రామ సచివాలయం పూర్తవ్వలేదని, మేము ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సరుగుడు సర్పంచ్ గొల్లపల్లి గంగరాజు మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో తమ గ్రామంలో ఒక మాతృమరణం, రెండు శిశుమరణాలు సంభవించాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మరణాలు అరికట్టేందుకు వైద్యాధికారులు చొరవ చూపాలని, ఆశా వర్కర్లు ప్రతి ఇంటికి వెళ్లి అనారోగ్యంతో ఉన్న వారిని గుర్తించి పూర్తి స్థాయి వైద్యం అందేలా చూడాలని కోరారు. గన్నవరం పిఏఎస్సిఎస్ అధ్యక్షులు గొర్లి వరహాలబాబు మాట్లాడుతూ, వైవీపట్నం గ్రామానికి వన్ జీరో ఫోర్ వచ్చే విధంగా చూడాలని కోరారు. ముఖ్యంగా వృద్ధులు వన్ జీరో ఫోర్ సేవల కోసం గన్నవరం వెళ్లవలసి వస్తుందని అన్నారు. గృహ నిర్మాణ శాఖ ఏఈ జోగారావు మాట్లాడుతూ, పదిహేడు వందల అరవై మూడు గృహాలు మంజూరు అయ్యాయని, ఇప్పటికే ఐదు వందల నలభై ఆరు ఇళ్లు పూర్తయి గృహప్రవేశాలు కూడా చేసుకున్నారని ఆయన అన్నారు. ఇంకా పన్నెండు వందల తొంభై ఇళ్లు వివిధ దశలలో నిర్మాణంలో ఉన్నాయని, మూడు వందల డెబ్బై ఇళ్లు పునాది దశలో ఉన్నాయని అన్నారు. ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం ద్వారా నాలుగు వందల ఇరవై ఏడు మంజూరయ్యాయని, వీటిలో రెండు వందల ముప్పై ఏడు ఇళ్లు మొదటి పునాది దశలోనే ఉన్నాయని అన్నారు. వీటిలో రెండు వందల ముప్పై ఏడు ఇళ్లు మొదలు పెట్టలేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో M P D O Rambabu, vice M P P Nagagopi, Kapu corporation director Narasimhamurthy, మండల స్థాయి అధికారులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయితే మరి ఇలా అన్ఫార్చునేట్లీ ఇలా జరగడం అనేది చాలా ఘోరం. అది ఇక్కడ నుంచి మరి మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అందరూ కాన్షియస్గా మరి ఉంటూ ఎక్కడ జరిగింది, ఎందుకంటే సరుగుడు అంటే అది ఎక్కడో లేదు కదా, మన మండలంలోనే ఉంది. సో మరి కారణాలు ఏమైనప్పటికీ కూడా ఇటువంటి రిపీట్ కాకుండా మనం శ్రద్ధ తీసుకుందాము. ఇది ఒకసారి మినిట్స్లో రాయండి, ఒకసారి నెక్స్ట్ టైం ఇలాగా ఎప్పుడు కూడా మరి మనం జ- జరగకుండా ఎక్కడ జరగకుండా మనం చర్యలు తీసుకుందాం అనేది.
వన్ జీరో ఫోర్ రావడం అనేసి
ఏమని అడుగుతుంటే మాకేం తెలియదు అని అంటున్నారు వాళ్ళు. దయచేసి మీరు అందరూ కూడా, ఎందుకంటే హెల్త్ మెయిన్ ముఖ్యం. మన వైపట్నం గ్రామంలో సుమారుగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఒక యాభై మంది నలభై మంది ఉంటారండి. వాళ్ళు ప్రతి నెల మెడిసిన్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది. గన్నవరం రమ్మంటున్నారు, గన్నవరం రావడం వల్ల చాలా ఇబ్బంది అవుతుందని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా చెప్పడం జరిగింది. దయచేసి దాన్ని కొద్దిగా పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం.
డిఎంఎన్హెచ్ఓ గారికి మాట్లాడడం జరిగింది. గతంలో వాళ్ళు కూడా అదే పిహెచ్సి అయితే మాకు కూడా వన్ జీరో ఫోర్ రావట్లేదండి మా పంచాయతీని. మా పంచాయతీని కూడా ప్రతి నెలలో ఒకసారి వస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో ఆయన చెప్పడం జరిగింది. చెప్తే నేను వెంటనే డిఎంఎన్హెచ్ఓ గారికి ఫోన్ చేస్తే నర్సీపట్నంలో సూపర్ సూపరింటెండెంట్ గారి నెంబర్ ఇచ్చారు. ఆయనకి ఫోన్ చేస్తే సోమవారం నుండి పంపిస్తాము అంటే లాస్ట్ సోమవారం ఇరవై ఏడో తారీఖు వచ్చింది, ఆ రోజు నుండి పంపిస్తామని చెప్పడం జరిగింది. అలాగే కంటిన్యూ చేస్తున్నారు. మీ గురించి కూడా చెప్పిస్తాము. ముందుగా మా డాక్టర్ గారితో చెప్పి తర్వాత మీ మీ విషయం కూడా చెప్పి. ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఏ సచివాలయం మొదట్లో మీరు మధ్యలో వదిలేశారు. ఆ జేఈ వెళ్ళిపోయాడని ఒక మాట మీద అనండి, ఎందుకు వచ్చింది? మా సచివాలయం ఇప్పుడు సంకనాకి పోయింది. ఎమ్మెల్యే గారు మొట్టమొదట శంకుస్థాపన చేసిన సచివాలయం మాది సంకనాకి పోయింది. మేము ఎవరికి చెప్పాలి? అదే ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు అడిగితే ఏమన్నారు? మన లీడర్లే అన్నారు. మన లీడర్లు అంటే నువ్వు మూసుకొని ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు అంటే మా సచివాలయం అవ్వలేదు ఇప్పటికైనా, ఇప్పటికీ అవ్వట్లేదు మా సచివాలయం. అది చేసి కూడా ఎవరు రావట్లేదు. మరి దానికి ఇప్పుడు ఈ నాలుగు వందల బస్తాలు నేను ఎమ్మెల్యే గారు సార్ చెప్పారు, నాలుగు వందల బస్తాలు ఒకసారి ఏఈ గారితో మాట్లాడమన్నారు. ఆవిడ ఏం చెప్తుంది? గతంలో పోయింది అది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.